పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరం చివరి మొదటి రౌండ్ టేబుల్ సమావేశం లండన్లో జరిగింది. కానీ అందులో భారత జాతీయ కాంగ్రెస్ పాల్గొనలేదు. తత్ఫలితంగా ఆ సమావేశం భారతదేశానికి రెండు చేదు మాత్రలను ఇచ్చింది. వాటిలో ఒకటి హామీల హారం, రెండవది భారతదేశాన్ని రాజ్యాంగరీత్యా ఒక ఫెడరేషన్గా మార్చి బ్రిటిష్ పాలన రాష్ట్రాలను, భారత సంస్థానాధీశుల స్వాధీనంలో గల ప్రాంతాలను పాలన సౌలభ్యం కోసం కలిపివేయటం. అయినా నిజంగా ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వం భారతదేశానికి లభించుతుందనే ఆశ ఎక్కడా ఆ ప్రతిపాదనలో కనిపించలేదు. అసలు వాస్తవం ఏమిటనగా కాంగ్రెస్ పాల్గొన్న చర్చలు ఇండియా, బ్రిటన్ల మధ్య ఏ పరిష్కారాన్ని సాధించలేదు. ఇదిలా ఉండగా లండన్లో బ్రిటిష్ ప్రధాని అయిన రామ్సే మెక్డొనాల్డ్ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ముగించుతూ ఉండగా ఇండియాలో వైస్రాయ్ ఇర్విన్ కాంగ్రెస్ సహకారం కోసం ఒక బహిరంగ విజ్ఞప్తి చేశాడు. మహాత్ముని ఇతర కాంగ్రెస్ కార్యనిర్వాహక సభ్యులను జైలు నుండి విడుదల చేయించాడు. ఉదాహరణకు మహాత్ముని మధ్య ఎన్నో సమావేశాలు జరిగాయి. తుదకు ఢిల్లీలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఫిబ్రవరి గాంధీ ఇర్విన్ సమావేశం జరిగింది. రోజుల తరబడి చర్చలు జరిగిన తర్వాత మార్చి మొదటి వారంలో గాంధీ ఇర్విన్ ఒడంబడిక రూపం దాల్చింది. దాన్ని జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షుడిగా ఉన్న కాంగ్రెస్ కార్యనిర్వాహక వర్గం ముందుంచగా కాంగ్రెస్ కార్యవర్గం దాన్ని ఆమోదించింది. అప్పుడు కలకత్తా జైలులో ఉన్న సుభాష్ చంద్రుడు దానికొక నిరాశాజనకమైన ఒడంబడికగా భావించాడు. ఇండియాలో ఉన్న రాష్ట్రాలన్నిటిలోనూ బెంగాలు ఆ ఒడంబడికను తీవ్రంగా వ్యతిరేకించింది. కానీ బెంగాలులో కూడా జతీంద్రనాథ్ వర్గం ఆ ఒడంబడికను వ్యతిరేకించలేదు. మార్చి నెల ప్రారంభంలో సుభాష్ చంద్రుడు జైలు నుండి విడుదలయ్యాడు. తన తోటి ఖైదీలతో పాటు తను కూడా గాంధీ ఇర్విన్ ఒడంబడిక నిరాశాజనకమైనదేనని భావించినా మహాత్మునితో నవివరంగా కాకుండా బద్దలు కొట్టినట్లుగా చర్చించకుండా తను ఎటువంటి తుది నిర్ణయానికి రాకూడదని సుభాష్ చంద్రుడు భావించాడు. కాగా సుభాష్ బొంబాయి వెళ్లి గాంధీతో సుదీర్ఘమైన చర్చలు జరిపాడు. సుభాషుకు మహాత్ముడు ఎన్నో హామీలను ఇచ్చాడు. రెండవ రౌండ్ టేబుల్ సమావేశం కోసం జారీ కాబోయే ఆదేశాలలో భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్ర్యం కావాలనే ఆకాంక్షకు అనంగతంగా ఉండే అంశం ఏదీ ఉండదన్నాడు. ఆ వడంబడికలో విస్మరించిన రాజకీయ ఖైదీలను విడుదల చేయటానికి తను శాయశక్తులా కృషి చేస్తానన్నాడు. సుభాష్ చంద్రుడు బొంబాయి నుండి ఢిల్లీకి మహాత్మునితో కలిసి ప్రయాణం చేస్తూ ఆ చర్చలను కొనసాగించాడు. బొంబాయి నుండి ఢిల్లీ వరకు గల మార్గంలో ప్రతిచోటా గాంధీని ప్రజలు అభినందించిన విధానం సుభాష్ను ఆకట్టుకుంది. ఆ ప్రయాణం సమయంలో గాంధీకి లభించిన అభినందన మందారాలు చూసి ప్రజలలో ఆయనకు ఎటువంటి పట్టు లభించింది సుభాష్ గ్రహించాడు. కానీ వారిరువురూ ఢిల్లీ చేరి చేరకముందే వారికొక పిడుగు వంటి వార్త వినిపించింది. భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురువులను ఉరితీయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రజల సామూహిక విజ్ఞప్తిని, మహాత్ముని జోక్యాన్ని పురస్కరించుకుని వైస్రాయ్ వాళ్ల ఉరితీతను వాయిదా వేయటానికి మాత్రం అంగీకరించాడు. వాయిదా పడిన ఉరితీత చివరికి రద్దవుతుందని ప్రజలు ఆశించారు. కానీ భారతదేశంలో పలు ప్రాంతాల నుండి కాంగ్రెస్ మహాసభలకు హాజరు కావాలన్న ప్రతినిధులందరూ కరాచీ నగరంలో ప్రవేశించటానికి మార్చి నెల చివరి వారంలో గుమిగూడుతున్న తరుణంలో భగత్ సింగ్ను, ఆయన తోటి విప్లవకారులైన సుఖదేవ్, రాజ్గురులను ఉరితీశారనే ఆకస్మిక వార్త ప్రసారమైంది. భారతదేశం మొత్తం ఎంతో బాధపడింది, దుఃఖించింది. కరాచీ కాంగ్రెస్ మహాసభకు వల్లభాయ్ పటేల్ అధ్యక్షత వహించాడు. వామపక్షానికి చెందిన సుభాష్ చంద్రుడు నాటి పరిస్థితిని క్షుణ్ణంగా పరిశీలించి గాంధీ ఇర్విన్ ఒడంబడిక విషయంలో ఒక నిర్ణయానికి రావాలనుకున్నాడు. చివరికి తాము ఆ ఒడంబడికను ఆమోదించకపోయినా ఆ క్లిష్ట సమయంలో పార్టీని చీలనీయము అని వామపక్షవాదులు ప్రకటించారు. ఈ విషయంలో కాంగ్రెస్ విషయ నిర్ణాయక సంఘం సమావేశంలో సుభాష్ ఒక ప్రకటన చేశాడు. తరువాత రౌండ్ టేబుల్ సమావేశం గురించి వైస్రాయ్ ఆదేశం బయటపడింది. ఆ ఆదేశం గాంధీ బొంబాయిలో సుభాష్కు ఇచ్చిన హామీకి అనుకూలంగానే ఉంది. అదే సమయంలో భారతదేశం మౌలిక హక్కులను గురించి కరాచీ కాంగ్రెస్ చేసిన తీర్మానాన్ని ఆహ్వానించాడు. కాంగ్రెస్ సాంఘిక, ఆర్థిక ఆశయాలకు ఆ తీర్మానంలో కొంత ప్రస్తావన ఉంది. అయినా లాహోర్లో కాంగ్రెస్ కార్యనిర్వాహక వర్గంలో లేనట్లే కరాచీ కాంగ్రెస్ కార్యనిర్వాహక వర్గంలో కూడా సుభాష్ పేరు లేదు. అలాగే అతివాద భావాలు గల మరికొందరి పేర్లు కూడా ఆ కార్యనిర్వాహక సభ్యుల పట్టికలో లేవు. అప్పుడు కాంగ్రెస్ మహాసభ స్థలం పక్కనే అఖిల భారత నౌజవాన్ భారత సభ కూడా తన మహాసభను నిర్వహించింది. దాని స్థాపకుడు భగత్ సింగ్. సుభాష్ చంద్రుడు ఆ మహాసభకు అధ్యక్షత వహించాడు. ఆ సభలో అధ్యక్షోపన్యాసమిస్తూ సుభాసు గాంధీ ఇర్విన్ ఒడంబడికను లోతుగా పరిశీలించాడు, నిశితంగా విమర్శించాడు. వెంటనే ఆ ఒడంబడికను ఖండిస్తూ ఆ సభలో తీర్మానించాడు. గాంధీ అధినివేశ ప్రతిపత్తి తీర్మానాన్ని వ్యతిరేకిస్తూ సంపూర్ణ స్వరాజ్యం కావాలని సుభాష్ చంద్రుడు కలకత్తా కాంగ్రెస్ మహాసభలో మాట్లాడిన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నాటి నుండి ఆయన దేశం నలుమూలలా యువజన, విద్యార్థి, రాజకీయ సభలలో ఉపన్యాసాలిస్తూనే ఉన్నాడు. ఆయన ఆ ఉపన్యాసాల ద్వారా భారతదేశపు వలసవాద, సామ్రాజ్యవాద వ్యతిరేక ఉద్యమం లక్ష్యం భారతదేశం ఊహలకు అనుగుణమైనది, భారతదేశపు ఊహలకు అనుగుణమైన భారతీయులు రూపకల్పన చేసిన సామ్యవాద వ్యవస్థలను స్థాపించటమేనని బోధిస్తూనే ఉన్నాడు. నౌజవాన్ భారత సభ కరాచీ సభలో మాట్లాడుతూ భారతదేశం చేరవలసిన చివరి గమ్యాన్ని అతి స్పష్టమైన భాషలో వివరించి ఆ గమ్యాన్ని చేరటానికి తగిన మార్గాన్ని కూడా సూచించాడు. భావి భారత రాజ్యం దాని సాంఘిక ఆర్థిక స్వరూపం మానవత్వాన్ని పోషించటానికి, సమిష్టి మానవ సమాజపు అత్యున్నత ఆశయాలకు నిజస్వరూపాన్ని నిజస్వరూపాన్ని ఇవ్వటానికి దోహదం చేసేవిగా ఉండాలి అని ఉద్ఘాటించాడు. న్యాయం, సమానత్వం, స్వాతంత్ర్యం, క్రమశిక్షణ పేరు సమిష్టి మానవ సమాజపు ఆధార సూత్రాలుగా ఉండాలి అని అంటూ సమానత్వాన్ని దృఢపరుచుకునేందుకు సాంఘిక, ఆర్థిక, రాజకీయ ఇంకా తదితరమైన అన్ని రకాల బానిసత్వం నుండి మనం విముక్తి పొందాలి అని సుభాష్ ప్రకటించాడు. ఇండియాలో సోషలిస్టు ప్రజారాజ్యం ఏర్పడాలి, కానీ తీవ్రవాద విప్లవకర శక్తులను కదిలించి బలపర్చుకుంటూ మనం స్వాతంత్ర్యాన్ని సంపాదించలేము. ఆ శక్తులను ఒక నూతన సందేశంతో ఉత్తేజపరచకపోతే అవి కదలవు అని ఎటువంటి సంకోచం లేకుండా సుభాసు వక్కాణించి చెప్పాడు. కాంగ్రెస్ విధానాలలోనూ కార్యక్రమాలలోనూ ఎంతో అస్పష్టత, ఎన్నో అవ్యక్త భావాలు ఉన్నాయని విచారపడ్డాడు. కాంగ్రెస్ విధానం తీవ్రవాదం మీదగా భూస్వామికి కౌలుదారులకు మధ్య, పెట్టుబడిదారునిగా కార్మికునికి మధ్య, పైతరగతి వారికి దళితులకు మధ్య, పురుషులకు స్త్రీలకు మధ్య కుదిరే సర్దుబాటుల మీద ఆధారపడి ఉందని బయటపెట్టాడు. కాగా ఇండియాకు స్వాతంత్ర్యం రావాలంటే సామ్యవాద కార్యక్రమం ప్రకారం కార్మికులను సంఘాలలో సంఘటితపరచటం, బలమైన క్రమశిక్షణ గల సేవా సంఘాలలో యువతీ యువకులను చేర్చటం, కులతత్వాన్ని, సాంఘిక మతత్వ మూఢాచారాలను రూపుమాపటం, ఆధునిక భావాలకు అనుగుణంగా మహిళల ఆలోచనా ధోరణులను మార్చి వారిని మహిళా సంఘాలలో సంఘటితపరచటం, బ్రిటిష్ వస్తు బహిష్కరణ ఉద్యమాన్ని తీవ్రతరం చేయటం, నూతన ఆలోచనా ధోరణులను కార్యక్రమాన్ని ప్రచారం చేయటానికి అవసరమైన సాహిత్యాన్ని సృష్టించటం అవసరమని ప్రతిపాదించాడు. గాంధీ ఇర్విన్ ఒడంబడిక అత్యంత అసంతృప్తికరంగానూ నిరాశాజనకంగానూ ఉందని సుభాష్ చంద్రుడు స్పష్టంగా ప్రకటించాడు. కానీ ఆ ఒడంబడికకు కారకులైన వారి దేశభక్తిని గురించి మాత్రం సుభాసు ఎటువంటి సంశయాన్ని వెల్లడించలేదు. ఆ పరిస్థితులలో కాంగ్రెస్తో ఘర్షణపడి మన జాతిని బలహీనపరిచి జాతి వ్యతిరేక శక్తులను బలపరచవద్దని తన అనుచరులైన యువతీ యువకులకు సూచించి తను ప్రతిపాదించిన కార్యక్రమాన్ని సానుకూల ధోరణితో అమలు చేయమని వారికి పిలుపు ఇచ్చాడు. అఖిల భారత నౌజవాన్ భారత సభ సమావేశానికి హాజరైన యువతీ యువకులను సంబోధిస్తూ ఇతరులను విమర్శించేటప్పుడు కూడా నిగ్రహాన్ని, స్వయం నియంత్రణను పాటించాలని బోధించాడు. మర్యాద, స్వయం నియంత్రణల వలన వారికి పోయేది ఏమీ ఉండదని, వారికి కలిగే ప్రయోజనాలే చాలా ఉంటాయని వివరించాడు. సార్థకమైన తన ఉపన్యాసం సారాంశమిస్తూ ప్రపంచమంతటా విస్తరించియున్న బ్రిటిష్ సామ్రాజ్య సౌధానికి ఇండియా మూలస్తంభం అనే చారిత్రక వాస్తవాన్ని సుభాష్ చంద్రుడు భారత యువతీ యువకులకు గుర్తు చేశాడు. ఇంకా స్వతంత్ర భారతదేశమే ప్రపంచం అంతటా విస్తరించిన సామ్రాజ్యవాదానికి చరమగీతం పాడుతుందని ఉద్ఘాటించాడు.